సో మన ముందున్నారనమాట మిస్ వర్సటైల్. సో ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Super super. Present ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ అయితే వర్క్ అండ్ అలాగే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్గా కూడా చేస్తున్నాను.
ఓకే, ఎలా జరుగుతుంది మరి వర్క్, ఇన్స్టాగ్రామ్?
అంటే ఇంకా మనం టైం షెడ్యూల్ చేసుకోవడం అనమాట. ఇప్పుడు ఒక ten to eight work hours అంటే ఈవినింగ్ వచ్చి reels చేసుకోవడం, నైట్ ఎడిట్ చేసుకోవడం, మార్నింగ్ పోస్ట్ చేసుకోవడం, మళ్ళీ వర్క్కి వెళ్ళిపోవడం.
ఇన్స్టాగ్రామ్ ఎందుకు వచ్చింది? మంచిగా మీరు డాక్టర్ కదా, అసలు ఆ ప్రొఫెషన్ వేరే ఉంటది కదా, అంటే టైం సరిపోకపోవడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా.
అంటే యాక్చువల్గా నా అయితే నాకు చిన్నప్పటి నుంచి ఎలా అంటే మన నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి. ఇప్పుడు నేను డాక్టర్ అవుతాను, బట్ ఎంతమందికి నేను తెలుస్తాను బయటికి వెళ్తే అనేది నాకు తెలీదు. బట్ రెస్పెక్ట్ పరంగా డాక్టర్కి వచ్చే రెస్పెక్ట్ ఇంకా ఏ ఫీల్డ్లో రాదు. బట్ నాకేంటంటే చిన్నప్పటి నుంచి కూడా ఒక ఎవరన్నా చూస్తే నన్ను గుర్తుపట్టాలి, నాకంటూ ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ ఉండాలనేది నాకు చిన్నప్పటి నుంచి కోరిక. బట్ స్టడీస్ ఎప్పుడు డిస్టర్బ్ అవ్వకూడదు అనుకుని కోవిడ్ టైంలో యాక్చువల్గా అందరు reels చేయడం, టిక్ టాక్ చేయడం అలా స్టార్ట్ చేశారు. అప్పుడు నేను థర్డ్ ఇయర్, కానీ నేను అప్పుడు కూడా స్టార్ట్ చేయలే. అప్పటికి నాకు ఇంట్రెస్ట్ ఉంది, బట్ స్టడీ ఏమైపోకూడదని. సో థర్డ్ ఇయర్ అయ్యి ఫోర్త్ ఇయర్ అయ్యి ఇంటర్న్షిప్లో, ఇంకా ఇంటర్న్షిప్లో మనం ఫ్రీ అవుతాం అన్నప్పుడు స్టార్ట్ చేశాయి ఈ reels. Just two and half years అవుతుంది ఇప్పటికి స్టార్ట్ చేసి.
ఓకే, మిస్ వర్సటైల్ అంటే ఏంటి?
మిస్ అంటే నాకు ఇంకా పెళ్ళవలేదు అని.
ఓకే, అదే ఓకే, అది అందరికి తెలుసు, దాని పక్కన ఉన్నది ఏంటి?
అంటే ఇప్పుడు నేను పెయింటింగ్స్, డ్రాయింగ్ చేస్తాను, డాన్స్ చేస్తాను, బాగా మాట్లాడతానని నా ఫీలింగ్. అలాగే చదువుతాను, అందులో కూడా నేను డిస్టింక్షన్ని. సో అన్నిట్లో నేను ఏమన్నా బాగా చేస్తానేమో నాకు నేను పెట్టుకున్నాను అనమాట.
ఓకే, అంటే మల్టీ టాలెంటెడ్ ని
మల్టీ టాలెంటెడ్ నేను నేను ఫీల్ అవుతాను, మరి అందరి గురించి నాకు తెలియదు.
అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలా, లేకపోతే కష్టం కదా.
యాక్చువల్గా నేను చాలా ఆలోచించి పెట్టుకున్నా ఈ పేరు, ఇదే నాకు ఒక పర్ఫెక్ట్ పేరు అని నేను ఆలోచించుకొని పెట్టుకున్నా. యాక్చువల్గా చాలా మందికి నోరు తిరగదు, అర్థం కూడా కాదు, అయినా పర్లేదు ఇదే నాకు సెట్ అయ్యే నేమ్ అని నేను ఫీల్ అవుతాను అనమాట.
ఓకే, ఇప్పుడు ఇంటర్వ్యూ ద్వారా కొంతమందికి తెలుస్తుంది అయితే.
ఇప్పుడు దాకైతే మీరు ఇందాక చెప్పారు బాగా ట్రెండింగ్ లో ఉన్నానని, అదైతే అంతగా ఏం లేదు. ఇప్పుడు ఏమన్నా వెళ్తానేమో మరి.
ఓకే, అది కూడా చెప్పేస్తారా, ఇంట్రడక్షన్ ఒప్పుకోరా?
అంటే నిజంగా అంత ఫేమస్ ఏం కాదు కదా,
ఓకే, ఎందుకు ఫేమస్ కాదు? ఈ రోజుల్లో లక్షకి కన్నా యాభై వేలు ఫాలోవర్స్ ఉంటేనే ఇన్ఫ్లుయెన్సర్, అవునా కదా? యాభై వేలు ఉంటేనే, మీకు త్రీ ల్యాక్స్ ఫార్టీ ఉన్నారు, మరి ఇంకెలా ఉంటది?
అంతలా నేను ఫీల్ అవ్వలా.
ఓకే, ఇప్పుడు డాక్టర్ అవ్వాలన్నా చదివారా?
పేరు ముందు మాత్రం డాక్టర్ కావాలనే చదివాను.
ఓకే.
అంటే నేను డెంటిస్ట్ని ప్రొఫెషనల్గా, బట్ నాకు అంతగా ఆ ఫీల్డ్ ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల మెడికల్ కాస్మెటాలజీ కూడా చేశాను. ఇప్పుడు అది కూడా అయిపోయింది. ఇంకేదన్నా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ అవి చేద్దాం అనుకుంటున్నాను.